ఒక్క నిమిషం ఆగు.
ఇట్లా కాదు.
కొట్టిర్రు,
చెయ్యి.
ఒక్క నిమిషం.
అది నా పిల్లరా.
దేనికి కొట్టిర్రు నన్ను మొన్న?
అవు భయ్, మేము ఎవరు గెలికిండు అని కొట్టినాం మేము.
దేనికి గెలుకుతా?
అవును, ఒక అమ్మాయిని గెలికి నువ్వు గెలికలే భయ్.
అమ్మాయి లవ్ చేస్తున్నాను బాయ్.
చేస్తూ చేస్తూ
కాదన్నా, ఎందుకు కొట్టిర్రు? ఇప్పుడు మేము కూడా వచ్చినాం, వాళ్ళు ముగ్గురు ఉన్నాం.
అరే అది కాదు భయ్, నేను ఏమంటున్నా, కొట్లాట గురించి మాట్లాడతాను. ఇప్పుడు మీతో కొట్లాడమని చెప్పి ఒక్కని చూసి
కొట్లాట ఇట్లా కాదు. ఒక్క నిమిషం ఎట్లా కొడతారన్న మీరు? ఎట్లా కొడతారన్న మీరు?
ఒక్కని చూసి నువ్వు నేను కొట్టింది చూసినాను, నేను కొట్టింది
చూడలే, మా వాడు చెప్పిండు కదా.
అవు భయ్, మా వాళ్ళు కొట్టిర్రు. ఇప్పుడు ఒక అమ్మాయికి ఇప్పుడు మన అక్కనో మన అక్కనో చెల్లెనో గెలిపితే కొట్టవా?
కొట్టేస్తారా?
నువ్వు కొట్టవా?
ఎందుకు కొడతారు?
ఎందుకు కొడతారు? మాట్లాడుకొని
అరే ఎందుకు మాట్లాడతారు భయ్? ఒక పిల్లని గెలికిరంటే కొట్టరా?
దేనికి కొడతారన్న?
ఇప్పుడు ఇప్పుడు చూడు భయ్, నాకు కూడా ఆ పిల్ల అంటే ఇష్టము.
ఆ పిల్ల అంటే ఇష్టం అంటారు కదా.
ఆ పిల్ల అంటే ఇష్టం అంటే ఆ పిల్లకుండా ఆ పిల్ల ఏం అది చేయరా మీరు?
అంటే అక్కకి నువ్వు అంటే ఇష్టమా?
ఎందుకు కొడతారు భయ్ మీరు? ఇప్పుడు ఇప్పుడు ఇంగో నేను ఆపినా ఒక్క నిమిషం ఇంగో.
మీరెందుకు వచ్చిర్రు? మీరెందుకు వచ్చిర్రు? నువ్వెందుకు వచ్చినావు?
ఒక్క నిమిషం ఒక్క నిమిషం
ఆ, నీకు తెలుసా? మ్యాటర్ తెలుసా?
మ్యాటర్ తెలియదు, ఒక్క నిమిషం ఎట్లా కొడతారు?
మ్యాటర్ ఏం తెలుసు? మ్యాటర్ ఏం తెలుసు?
ఒక్క నిమిషం నువ్వు కూడా ఒక్క నిమిషం ఆగు. ఏ, ఒక్క నిమిషం ఆగు. ఏ, ఒక్క నిమిషం ఆగు, ఒక్క నిమిషం ఆగు, ఒక్క నిమిషం ఆగు. ఆగండి, ఆగండి. ఇంగో, ఆగు, కొట్లాడొద్దు, ఆగన్నా కదా. కొట్లాడటం వద్దు, ఒక్క నిమిషం,
ఐదు నిమిషాలు.
ఒక్క నిమిషం ఆగు.
ఏంటి నువ్వు
వెనకకు రా, వెనకకు రా.
ఆ?
వెనకకు రా, వెనకకు రా.
బ్రో, మాట్లాడడానికి వచ్చాను.
వెనకకు రా అన్న. ఇంగో, ఇంగో.
ఆ? ఏంటి?
ఒక్క నిమిషం చెప్తున్నా. ఏయ్, ఆగు, ఆగు, ఇంగో మా ఉందే తప్పు. తప్పు మా ఉందే భయ్. ఒక్క నిమిషం భయ్, ఒక్క నిమిషం.
ఏంటి?
ఆగు, ఆగు, మాట్లాడదాం. రమేష్, రమేష్, వెనకకు జరుగు, వెనకకు జరుగు.
ఏంటి బ్రో? చూస్తున్నాను
వెనకకు జరుగు, రమేష్, వెనకకు జరుగు.
మీరు చూస్తున్నాను బ్రో.
ఆ, ఏం బీకవు, ఏం బీకవు, ఏం కొడతా ఇట్లా కాదు.
వెనకకు జరిగిపోరా, వెనకకు జరిగిపోరా. రమేష్ చెప్పినా వెనకకు జరగన్నప్పుడు వెనకకు జరగాల.
చేతులు ఎత్తున్నాయిందా?
బ్రో
హీరో, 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 ఒక్క నిమిషం, ఒక్క
ఆగు,
బ్రో
నిమిషం.
కాదు,
ఇంకో మాట్లాడొద్దు, మాట్లాడొద్దు అన్న.
మాట్లాడడానికి వచ్చావు.
ఒక్క నిమిషం సైలెంట్ ఉండు. అవును భయ్, తప్పైంది. ఎందుకు ఒక పిల్లని గెలుపుతున్నానే కొట్టినాం. ఇప్పుడు నేను ఏమంటున్నా తెలుసా, ని- మీ- ఎవరి దాంట్లో ఫోన్ తీరు వీడియో పెట్టుర్రి, మన తప్పని తెలియవద్దు. అన్నా అన్న ఒకసారి పెట్టు, ఆ, పెట్టు భయ్, ఇట్రా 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 ముంగట్రా. ఇదే వీడియోలా ఇప్పుడు ఏం చేద్దాం తెలుసా, తప్పు మీద మాదా తెలుసుకుందాం, డైరెక్ట్ తెలుసుకుందాం.
తెలిపి
భయ నిన్ను కొట్టిర్రు, నేను కొట్టినా?
నువ్వు కొట్టలే బ్రో, మీ బోలే డిన్నాకలేండి.
నేను కొట్టలే, కొట్టిర్రు, కొట్టలే.
ఏంటి?
ఇంగో, ఆ వీడియో ఇంగో, ఆ వీడు
ఆ?
ఏంటి
కొట్లాడతలేరు.
ఏ మీదికి రాకు నువ్వు.
ఆ?
ఆగు అన్న,
మీదికి ఎందుకు ఆగుతున్నా
ఏంటి
ఆగు అన్న, నేను ఆగు
మరి
ఏంటి
అన్నప్పుడు
వాడేగా మీదికి వచ్చేది.
బ్రో చూసా
మీది కాదన్నా,
నిమిషం నిషిత్ ఆగు, ఆగు.
ఆ?
నేనేమంటున్నా,
మాట్లాడుతుంటే ఎలాగవుతుంది?
భాయ్ మీరు మాట్లాడనీకి వచ్చినా కొట్లాడనీకి వచ్చిండ్రా? ఒకటి చెప్పు.
అన్న మీరు కొట్టిరన్న ఫస్ట్ చేయవరు
ఆ చేయలే, తప్పు ఉంది, తప్పు ఉంది, తప్పు ఉంది.
తప్పు ఎవరిదంటే మేము ఎలాగ?
ఆ చేయలే. అదే మీ చెల్లెకి అక్కకి చేస్తే అట్లనే ఉంటావా?
ఆ? ఆ? ఏంటి?
మీ చెల్లెలు అక్కలకి చేస్తే అట్లనే ఉంటారా మీరు?
ఇంకో
ఆయన కూడా ఇష్టపడుతుంది కదా
చేతులు లేవద్దన్నా, లేవట్టద్దు ఉట్టిగా.
ఒక్క నిమిషం అన్న, అన్న అన్న ఒక్క నిమిషం. నేను ఏమంటున్నా, నేను కొట్టినా? కొట్టలే. మామూలు కొట్టి నేను నేనే చెప్తున్నా కదా, కొట్టిరు. ఎందుకు కొట్టిరు అమ్మాయికి?
అదే అన్న, కొడితే కొట్టిరు.
కాదు బాయ్, నేను ఏమంటున్నా, ఎందుకు కొడతాము? మాకేమన్నా దుష్మనా? నువ్వు ఎవరైనా తెలుసా మాకు? తెలియదు. ఎందుకు కొట్టిర్రు? ఎందుకు కొట్టిర్రు? నేను ఎందుకు ఆపినా?
అమ్మ
అరే నేను నేను ఆపినా? నేనే నిన్ను చెట్టు మీకే దింపినా? నేనే నీకు మాట ఇచ్చినా? నేను మాట్లాడిపిస్తా బాయ్ నీతోనని.
అదే అడిగిదాం అనేసి.
అంతే కదా. ఇప్పుడు ఏమంటావు తెలుసా, ఇంకో ఈ వీడియో
మళ్ళీ ఇవాళ ఏమ్రా నోరు లేపుతున్నావు?
నువ్వు లేపుతున్నావు కదా, నువ్వు
ఇవాళ ఏం నోరు లేపుతున్నావు?
ఇంకొక నిమిషం, తప్పు తప్పు
లేపుతున్నావు చెయ్యి మా వాళ్ళు మీకు చూడు బ్రో, మా వాళ్ళు చూడు ఎలాగవుతున్నాడు.
చేయలేకపోతే
ఆమెను పిలిపిస్తాం, అనవసరంగా మనకి లొల్లిలొద్దు.
ఆ? ఎలా
ఇంకో నిన్ను ఫస్ట్ పిలిచింది ఎవరు?
ఆ రోజు దింపినామా లేదా?
నిన్ను ఫస్ట్ పిలిచింది ఎవరు?
ఖుషి
ఖుషి పిలిచింది కదా. ఇప్పుడు నాకు నీకు మా వాళ్ళకి మీ వాళ్ళకి లొల్లిలు అవసరమే లేదు, అవసరమే లేదు. నేను ఆ పిల్లని పిలుస్తా, ఆ పిల్లని పిలిచి మీకు ఇంకో ఇదే వీడియోలా ఇట్లనే రా ఫైల్ పెట్టేద్దాం. రా ఫైల్ పెడతా, తప్పు మీద మాదా తెలుస్తుంది అంతే. ఇప్పుడు ఆ రోజు ఎందుకు ఎగిరిర్రు? రేపటి రోజు మన ఇంట్లో అక్క చెల్లెల్ని కూడా కూడా నేర్పిస్తుండంటే బరాబర్ కొట్లాడతాం మనం.
కొట్లాడతాం
మనం అట్లనే చెప్పింది, ఏడిపిస్తుండ అన్నట్టే మాట్లాడింది. అందుకని వచ్చిర్రు, మా వాళ్ళని పిలిచింది. ఆమెనే పిలిచిందా? నిన్ను పిలిచింది ఆమెనే, వీళ్ళని పిలిచింది కూడా ఆమెనే.
ఆమెనే ఆమెనే పిలిచింది అంతే.
దీంట్లో మా తప్పేమన్నా ఉందా? ఒక అమ్మాయి ఏడిపిస్తుందా?
మరి మా తప్పు బీ లేదు కదా.
ఒక్క నిమిషం భయ్, అమ్మాయి ఏడిపిస్తుంది అంటే నువ్వే కొట్లాడవా?
అన్ని కొట్లాడదాం,
కొట్లాడతాం కొట్లాడదాం.
కొట్లాడతావు కదా.
కొట్లాడదాం.
ఇప్పుడు నేమంటున్నా, ఆ అమ్మాయిని పిలిపిస్తాము, నించో పెడదాము. మనోడేంది, నేనేంది, ఎందుకైంది ఇదంతా ఆమె చెప్తుంది. తర్వాత మీ ఇష్టం. మా తప్పు ఉంది అనుకో, మేము సారీ చెప్పి వెళ్ళిపోతాం.
సారీలు ఎందుకు చెప్తాం?
చెప్తున్నాం. నేను మా తప్పు ఉంటే
చేతులు లేవట్లేదు
చెప్తాం అంటున్నా.
అవన్నీ కాదు,
మా తప్పు ఉంటే నేనేమంటున్నా, మేము చెప్తాం.
మీరు మేము చెప్తాం సారీ.
ఆగు ఆయన రాని, తప్పు కొట్టిన తెలుస్తుంది
మా తప్పు ఉంటే బాయ్
మాట్లాడుతున్నా కదా,
కదా.
ఒకసారి విను, ఒకసారి విను.
నువ్వు ఫస్ట్ మొత్తం విన్నాక మాట్లాడు నువ్వు.
నేనేమంటా తెలుసా, మా తప్పు ఇంకో నాకు ఆ రోజు కూడా తెలుసు. ఇంకో ఎవ్వరంతా గాజులు వేసుకొని కూర్చోలే ప్రతి ఒక్కళ్ళకి.
మనం బీ కూర్చోలేదు అన్న.
ఆ నేను ఏమంటున్నా బ్రో, అదే చెప్తున్నా, మీ వాడు దెబ్బలు తింటున్నా అంటే మీ వానికి కూడా ఇన్ఫ్లుయెన్స్ ఉంటుంది, మీ వాళ్ళకి కూడా దోస్తులు ఉంటారు. నేను అందుకనే మా వాళ్ళని ఆపిన, ఆగురా బై తప్పేం లేదు అని ఆపిన. నేనేమంటున్నా, ఆమెను పిలిపిస్తాం. మా తప్పు వెళ్ళింది అనుకో, మా తప్పు వెళ్ళింది అనుకో, మేము సారీలు చెప్తాం.
ఫస్ట్ అమ్మని పిలిపి సారీలా
తప్పు మేము మేము చెప్తాం సారీలు, మా తప్పు అని
కొట్టి సారీ ఎట్లా
అదే చేతులు లేదు కొట్టి సారీ చెప్తారు,
తెలిసింది.
చెప్తారన్నా?
ఎట్లా చెప్తారు అన్న?
సరే ఒక్క నిమిషం, మా తప్పు వెళ్ళింది అనుకో మీరు కొట్టుర్రి సరేనా?
కొట్టి సారీ ఎట్లా చెప్తారు?
సరే, మా తప్పు కాదని తెలిసింది, ఏం చేద్దాం?
సరే,
మరి మేమంత తప్పుంది, మేమంత తప్పుందని తెలిస్తే ఏం చేస్తావు అప్పుడు?
మా తప్పు కాదని తెలిసింది, ఏం చేయాలా? మీ వాడిని వదిలేసి వెళ్ళిపోవాలా?
ఒకవేళ మన తప్పు మీ తప్పు ఉందా అంటే
మీరు వదిలేసి వెళ్ళిపోవాలా మీ వాడిని?
వదిలిపోతాం. అట్టెట్లా పోతామన్నా?
గుర్తుపెట్టుకో. మళ్ళా
అట్టెట్లా పోతాం?
మరి ఇప్పుడే
మళ్ళా
మరి ఇప్పుడే సారీ
అట్టెట్లా పోతాం?
మాట్లాడుతున్నావు
చెప్పినా వదిలే.
మీ ఫ్రెండ్ నీ తప్పు అయితే వదిలేసి
మా తప్పు ఉందంటే అదే ఎందుకు కొట్టినామో ఇప్పుడు నేను పిలిపించి చెప్పిస్తా.
చూసి కొట్టిర్రు.
సరే దాంట్లో మా తప్పు ఉంది అనుకో, మా వాళ్ళు తింటాం, మేము మేము కూడా తింటా దెబ్బలు. మా తప్పు లేదంటే మీ వాడిని వదిలేసి వెళ్ళిపోవాలా మీరు, మళ్ళీ మీ వాడిని ముఖం చూడరు. పోమంటే పంపిస్తాం.
మాట్లాడుతున్నాం మళ్ళా.
ఆమె ఫస్ట్ ఆమెను పిలిపిస్తాం.
మీరు ఫోన్ చేసి అన్న, మీరు ఫోన్ చేసి పిలిపించారు, అప్పుడు వెళ్తాం మేము చూసి.
ఫోన్ చేయి అన్న, ఫోన్ ఫోన్ చేయి.
A few moments later.
ఒక్క నిమిషము, ఇవన్నీ లొల్లిలు నాకు వద్దు, నా పర్సనల్ నేను ఉన్నా. ఇంకో తెలుసుగా, గుర్తుపడతావు కదా, వచ్చిండు మొన్న చెట్టు మీద ఎక్కిండు, ఎక్కినావు నీ పాటికి నువ్వు ఇంటికి వెళ్ళిపోయావు. నేను మనం సైడే మాట్లాడుతున్నా, ఎందుకు తెలుసా, రాత్రి అంతా అన్న కూర్చుండు. రాత్రి నేను జస్ట్ చూద్దామని వస్తా అన్నా, రాత్రి చూద్దామని వస్తా ఆడ కూర్చున్నానా, నేనే దింపినా, నేను దిగంటే దిగ దిగే
ఫోన్ కాడ చేయమన్నాను కదా బ్రో, ఫోన్ కాడ చేయమన్నాను కదా.
ఆ రాత్రి ఈమె ఫోన్ చేయమని ఎందుకు వచ్చిందంటే మొన్న మనోళ్ళు మన మీద చేసేసిర్రు. ఎందుకు వేసిరా? మనం తప్పు ఆ, బ్రో బ్రో ఒక్క నేనేమంటలేను, తప్పు మా వాళ్ళదే ఉందా అన్న?
మాట్లాడి చెప్తున్నాను.
ఈమె ఎందు- ఎందుకు పిలిచిందన్న? ఈమె పిలిచి నన్ను సతాయించున్నాను పిలిచినావు కదా, పిలిచినావు చేయించినావు, అయిపోయింది. వీళ్ళు అక్క అనుకురో చెల్లి అనుకురో నీకోసం కొట్లాడిర్రు. ఆ, ఇప్పుడు మనోడు వాళ్ళ దోస్తులను తీసుకొచ్చిండు, మేము చేసింది తప్పు అంటుండు. నువ్వు మాట్లాడు. అదే మేము చేసింది తప్పు అంట.
ఖుషి కావాలంట, ఖుషి కావాలంట.
కావాలంటే
ఖుషి కావాలి బ్రో.
మందు తాగుతుండు, అన్ని తాగుతుండు, ఏం
ఇగో నిన్ను జస్ట్ కంటెంట్ కోసం తీసుకొచ్చినాం మేము.
కంటెంట్ గురించి తీసుకొచ్చారు. నాకు నేను నేను లవ్ చేసి నాకు నచ్చావు, నేను వచ్చాను నేను.
అరే చెయ్యి, నాకు interest లేదు.
మనోడు ఒక ఇంకో ఒకటి చెప్తున్నా, స్టార్టింగ్ ఎప్పుడైతే కంటెంట్ అని తెచ్చినప్పుడు చూడు, నీకు అమాయకంగా ఉండు, ఆ?
నీకు ఇంట్రెస్ట్ లేకపోతే
నువ్వు చూసి తెచ్చుకోవాలా, మాట్లాడి తెచ్చుకోవాలా. ఈడ కమ్యూనికేషన్ కరెక్ట్ లేకపోతే ఇంకో ఇట్లా వచ్చి నెత్తి మీద కూర్చుంటారు. ఆ ఈడ ఈడ వల్ల ఇప్పుడు ఇంకో నేను మొన్న కూడా చెప్పినా నీకు ఏమన్నా, నువ్వు డైరెక్ట్ మా దోస్తులను తీసుకోపోతే వాళ్ళ కొట్లాటైతే మొన్న అయితే వీళ్ళు వాళ్ళు ఏమైనా ఏమన్నా చేసేస్తే నీకు వస్తుంది ఆ ప్రాబ్లం? రాదు, నాకు వస్తుంది అన్న. ఈ రోజు ఓనికి వచ్చింది ప్రాబ్లము?
నీకే
నాకే వచ్చింది. నేను అదే చెప్తున్నా, నాకు షార్ట్ చేసేది అంత వద్దు, నాకు ఈ లొల్లిలు, నాకు ఈ లొల్లిలు వద్దు. నువ్వు ఏముంది షార్ట్ చేసి, మనోడేమో పిచ్చోడు అయిపోయిండు. ఆ రోజు రాత్రి నువ్వు ఇంటికి వెళ్ళిపోయావు, ఆడ కూర్చుని చెట్టు మీద ఓ రెండు గంటలకు వచ్చి ఒంటి గంటన్నరకు వచ్చి మేము దింపినాం కిందికి.
మేము కూడా ఫోన్ చేసాం, మా ఫోన్లు కూడా లేవడతలేడు.
అన్న, భయం అయిపోయింది అన్న. వాళ్ళ ఇంట్లో ఇంకో, వాళ్ళ ఇంట్లో ఏం చెప్తాడు, ఏమన్నా అయిపోతే వన్ మీద వస్తుంది. ఆ లాస్ట్ వీడియో మాతోనే ఉంది, మేమే మా వాళ్ళే వేసి వచ్చేయాలి, ఏమొస్తుంది? నీకు ఫోన్ చేయమంటుండు ఆ రోజు ఒంటి గంటకు నీకు ఫోన్ చేయమంటుండు, ఎట్లా చేయాలి నీకు?
నమ్మాలి కదా బ్రో, నువ్వు పిలిచింది
అదే చెప్తున్నా, నేనే పిలిచిన.
బ్రో, ఆమెకి ఇష్టం లేనప్పుడు ఎందుకు?
ఇష్టం లేదా?
నాకు ఇష్టమే, లేకపోతే నాకు ఇష్టం అన్నా, నాకు ఇష్టమే కదా.
ఇష్టం లేకపోతే నీకు కదా.
లేకపోతే ఏంటంటే
లేకపోతే ఏంటంటే
అవన్నీ కాదు, ఆ రోజు పిలిపిస్తున్నాం కదా, పిలిపించినాం,
ఇగో నేను ఆ రోజు నీకు ఒక మాట ఇచ్చిన భయ్, ఏమన్నా నేను రేపు మాట్లాడిపిస్తా, నీ ఇష్టం, నీ ప్రేమ ఏంది, నువ్వు ఏం చెప్పాలనుకుంటున్నావు నువ్వు చెప్పుకో, నువ్వు కూడా ఏముంది మాట్లాడుకో, నా దాకి ఇవన్నీ తీసుకురాకు, ఏమన్నా స్టార్ట్ చేయి. అనవసరంగా మా వాళ్ళు ఇల్లు కొట్టుకున్నాడు అవి ఏడుకోవడు నాకు వద్దు ఇవన్నీ.
కాదు, ఇప్పుడు నీ ప్రాబ్లమ్ ఎందుకు వచ్చినావు ఇప్పుడు?
క్లోజ్ చేసేయమంటున్నాను.
నువ్వు అంటే ఇష్టం, నేను లవ్ చేద్దామని వస్తున్నాను.
నువ్వంటే నాకు చాలా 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 ఇష్టమే.
కానీ నాకు ఇంట్రెస్ట్ లేదు ఎన్నిసార్లు చెప్పాలి నీకు?
నీకు ఇంట్రెస్ట్ లేకపోతే నేను లవ్ చేస్తాను.
నువ్వు చేసుకో. నా- ఈడికి ఎందుకు వస్తున్నావు? మా దగ్గరికి ఎందుకు వచ్చినావు?
నువ్వు ఎక్కడ ఉంటావా? నీ బ్రో మాట్లాడిస్తున్నాను అన్నాడు, ఇది వచ్చాను.
నేనన్నా మాట్లాడిపిస్తాను.
ఇగో మాట్లాడుతున్నా, చెప్పు నీ బాధ ఏం చెప్పు చెప్పు.
నువ్వంటే నాకు ఇష్టం.
సరే ఇంకా ఇంకా చెప్పు.
నువ్వు లేకపోతే చచ్చిపోతాను.
ఆల్రెడీ చచ్చిపోతుండు, అది ఎక్కి దుంకుతా అంటుండు, ఇది ఎక్కి దుంకుతా అంటుండు.
పిచ్చోడు అయిపోయింది అల్లాడు. మందు గిందు అన్ని నేర్చుకుండు.
మెంటల్ మెంటల్ చేస్తుండు వాడు మొత్తం.
ఏ బ్యాడ్ అలవాటు ఉన్నా అన్న ఇప్పుడు ఆయనకే ఉన్న చెట్టుకి నైట్ రెండింటి దాకా అక్కడే ఉన్నాడు.
ఇప్పుడు నన్ను ఏం చేయమంటావు? నాకు ఇంట్రెస్ట్ లేకుంటే నేను ఏం చేయాలా? నాకు ఉన్నాడు, నీతో ఎట్లా రావాలా?
నాకు
ఎట్లా తిరగాలా నేను? నాకు ఆల్రెడీ ఉన్నారు.
ఉన్నప్పుడు నాకు చెప్పాలి. కంటెంట్ అన్ని తీసుకొచ్చి లవ్ గివ్ అని
చెప్పాలంటే కంటెంట్ కోసం తెచ్చిన నేను.
ఒకటి చెప్తా
అన్నారు, లవ్
నువ్వు కంటెంట్ కోసం తెస్తే అట్లా
ఇంకో ఒకటి ఇంకో నేను
చేస్తున్నానని అన్నావు.
లేడు అక్క, నీ మీదనే అయిపోయిండు.
చెప్తా బ్రో, నాకు అర్థమైంది మీరు ఏమంటారు నాకు. ఇంకో నువ్వు కంటెంట్ కోసం తెచ్చినావు, ఆడ నువ్వేమన్నావు ఈ నేర్పిద్దామని చెప్పి తీసుకొచ్చినావు నన్ను.
అవును,
ఆడ ఈయనకేం అర్థమైంది, నిజంగానే వీళ్ళకి లవ్ ఏం లేదు, వీళ్ళకి ఏం కాదు, కంటెంటే కదా, ఇది యాక్టింగ్ కదా అని చెప్పి చేసిండు. ఇప్పుడు ఇక్కడ తప్పు ఆంది కాదు, నువ్వు ఏం తెలుసా, నువ్వు ఏదైతే చెప్పాలనుకున్నావు అది కరెక్ట్ చెప్పలేదు, వీడి దాకా వచ్చింది అది. నాకు ఇంకో ఇంకొకసారి ఇవన్నీ లొల్లు కావద్దు, నువ్వేం షార్ట్ చేస్తావు ఏం మాట్లాడుతావు మాట్లాడుకో, నన్ను వెళ్ళిపోమంటే వీడికని మేము వెళ్ళిపోతాం, తప్పు మాదని చెప్పు మేము వెళ్ళిపోతాం.
నేను ఎందుకు చెప్తా?
అనవసరంగా ఇప్పుడు వాళ్ళు వచ్చి అంటారు ఒక్కొని చేసి కొట్టిరని, కొట్టిపిచ్చింది ఎవరు, పిలిపించింది ఎవరు, చెప్పాలి కదా ఒక మాట.
నేనే పిలిచిన.
నువ్వు పిలిచినావు కదా, నువ్వు మాట్లాడు ఇప్పుడు, నాకు తెలియదు.
బ్రో నువ్వే మాట్లాడేస్తున్నావు, పిలుస్తాను అది ఇది అని అన్నావు, రాత్రి పిలిపించావు, చెట్టు దిగించావు.
అవును మా పిలిపించినా కదా నా మాట్లాడు.
నువ్వు మా ఎలా మాట్లాడతావు బ్రో? నువ్వు వెళ్ళిపో.
సరే ఒక సరే అన్న సరే ఇప్పుడు
నువ్వే మొత్తం మాట్లాడితే నువ్వు వెళ్ళిపోతావు, మా వాడే మాట్లాడతాడు.
నేనే మాట్లాడతాను.
ఏంది పోవాలా, నేను వెళ్ళిపోవాలా? నేను వెళ్ళిపో.
ఏంటి బ్రో నువ్వు ఇందాక నుంచి చూస్తున్నాను.
ఏంది బ్రో
పై పైకి రాకు బ్రో.
బ్రో
ఒక నిమిషం ఆగు, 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 ఆగు.
రావద్దు,
బ్రో
ఏ మాట్లాడు,
చేయనీకి చేస్తారు.
బ్రో బ్రో బ్రో
పిలిపించినా
పై పైకి
మీ ఓడు చూడు ఇందాక నుండి లేడుస్తున్నాడు.
మాట్లాడి వెళ్ళిపోండి, అర్థమైందా?
మాట్లాడి పోవుడు కాదు, మాట్లాడడానికి వస్తే మళ్ళీ ఎందుకు లేస్తుండ ఆయన అట్లా
ఇగో మొన్నగాడు అలాగే అయ్యాడు, మొన్నగాడు ఇలా ఎత్తి ఇలా దించేస్తున్నా అది ఇది అని అంటున్నాడు.
సరే
మరి ఇప్పుడు కూడా ఏంటి బ్రో?
ఆయన
ఇప్పుడు ఏం చేస్తా,
నువ్వేం చేస్తావు బ్రో?
ఇప్పుడు ఏం చేస్తావని మాట కాదన్నా.
డిస్టెన్స్ కొంచెం
ఏంటి
చేయలేబట్టదు, చేయలేబట్టదు
ఒక నిమిషం ఆగు, ఇంకో అనవసరంగా కొట్లాటలు వద్దు.
నువ్వేంటి బ్రో పైకి వస్తున్నావు?
నేనేమంటాను తెలుసా, ఇంకో
పైకి వస్తున్నావు ఎందుకు
చేయలేబట్టదు ఊకే.
ఇంకో ఇంత పెద్దగా అవుతుంది ఈడ, ఇంత పెద్దగా అయినప్పుడు నువ్వు వెళ్ళిపో.
బ్రో?
ఇంకో అన్న మేము వెళ్ళిపోతాం అన్న పక్కకి, మాట్లాడినా నువ్వు విలువని వస్తా.
మాట్లాడితేనా అన్న, నేను అందుకే చెట్టు మీద ఉంటాను నేను బ్రో.
సరే నడు నడు మీరు అటు అటు వెళ్ళిపోండి వెళ్ళిపోండి, నేను వస్తున్నా
నువ్వు రా, నువ్వు నువ్వు నడు.
నేను చెట్టు మీద ఉంటాను నేను అందుకే.
పిచ్చోళ్ళ లెక్క కనిపిస్తున్నాం మేము.
నేను వస్తున్నా నేను వస్తున్నా, ఇంకో నడు నువ్వు
వాళ్ళు
అది కాదు, మేము
నడు
నమ్మరు.
పిచ్చోళ్ళ లెక్క కనిపిస్తున్నాం మళ్ళీ
మీరు నడు.
ఇగో అమ్మాయిలు,
ఇంకో బాయ్ ఒక్క నిమిషం బాయ్,
బాయ్ అదంతా కాదన్న, పిచ్చోళ్ళ లెక్క కనిపిస్తున్నాం మేము.
ఇగో అమ్మాయిలు నమ్మరు. ఆహా అది కాదు, అమ్మాయిలు నమ్మరు. నేను అందుకే చెట్టు దిగను అంటాను బ్రో.
నువ్వు దిగలే అన్నా, నువ్వు కాడ ఆ రోజే అర్థమైపోయింది అన్న, నీకు
అన్ని
ఆ పిల్ల కోసం రేపటి దినం చచ్చిపోతే ఎవరు రెస్పాన్సిబిలిటీ?
మంచి నీ కోసం చచ్చిపోతే అంటే ఓవర్ రెస్పాన్సిబిలిటీ.
నీ కోసం చచ్చిపోతే ఎవరు రెస్పాన్సిబిలిటీ?
ఆయనకి క్లియర్ కట్ నేను కంటెంట్ కోసం అని చెప్తే ఆయన అట్లా లవ్ చేస్తే అన్న ఏం చేయమంటావు?
ఫస్ట్
నేను చెప్పింది నేను చెప్పింది అమ్మాయి ఎలా చాట్ చేసింది తెలుసా?
కొట్టలే, నువ్వే కావాలని ప్రాణం ఇస్తుండు. మందు గీత అన్ని అలవాటు నేర్చుకుంటుండే, ఏం చేయాలా?
ఫస్ట్ అది ఉన్నట్టు లవ్ లాగా చాట్ చేసింది ఫస్ట్. తర్వాత ఏంచో వీడియో ఉంది మామూలు లవ్ లాగా రా అనేసాను.
చూపి చాట్ చేసిన చూపి నువ్వు నువ్వు ఏం కావాలా చెప్పక అర్థమవుతుందా?
నువ్వు చేసావు బట్టి నేను వచ్చాను.
ఏం చెప్తే ఇంటా అనుకుంటున్నావా?
నాది ఏంటి నువ్వే అదే చెప్పావు నాకు, నాకు అదే చాట్ చేసావు ఫోన్లో అదే మాట్లాడావు.
మూతి అలా కొడతా కంటెంట్ అని చెప్పి తీసుకొచ్చిన
కంటే కంటెంట్ అని చెప్పలేదు నాకు.
కంటెంట్
కంటెంట్ అని చెప్పలేదు.
ఏ ఒర్రకు బాయ్, మాట్లాడు.
ఏంటి? మరి కంటెంట్ అన్నట్టు ఎలాగుంటది బ్రో? నువ్వెందుకు బ్రో మధ్యలోకి వస్తున్నావు? ఆ? నువ్వెందుకు వస్తున్నావు?
ఎందుకు రారు?
మరి నేను పిచ్చోన్నట్టు, నేను పిచ్చోన్నా, నేను పిచ్చోన్నా చెట్టు మీద అలాగుండి.
చూపి, ప్రూఫ్ చూపి.
ఆ?
ప్రూఫ్ చూపి, నేను చాట్ చేసిన చూపి.
నేనెందుకు?
చూపి.
నీ ఫోన్ తేలేదు, నా ఫోన్ ఎరగ కొట్టుకున్నాను. అది ఫోన్ నాది కదా.
నన్ను?
ఆ?
లాగిన్ చేయ వేరే దాని నుంచి.
ఏంటి?
వేరే ఫోన్
వాట్సాప్ ఎలాగవుతుంది? నా ఫోన్ ఇరిగిపోయింది బ్రో.
ఇదొక ఫోన్, ఇదొక ఫోన్.
నా ఫోన్ లేరు కూడా. నేను పిచ్చోడు ఏంటి?
మాట్లాడుకోండి అన్న, మీరు మాట్లాడు అన్న, మీరు మాట్లాడు అన్న, మీరు మాట్లాడు.
పిచ్చోన్నా? ఏంటి? ఆ?
ఏ ఆడ మాట్లాడు, ఫస్ట్ మాట్లాడు.
మరి మీ వాడు ఎందుకు మధ్యలోకి వస్తాడు?
సరే భయ్, సరే, మాట్లాడు
మాట్లాడు.
మాట్లాడు బాయ్.
మాట్లాడు.
ఏంది చెప్పు ఇప్పుడు.
నువ్వు మెసేజ్ ఏడ్ చేసావు ఫస్ట్? నువ్వు మామూలుగా నేను చేసావు, మామూలు మాట్లాడు. తర్వాత వీడియో
మామూలుగా మాట్లాడిన తర్వాత నువ్వు యాక్టింగ్ చేస్తావు అని అడిగా నేను. ఇంకేం ఆగు, ఆ, సరే ఏం మాట్లాడు?
యాక్టింగ్ అనలేదు ఫస్ట్.
అరే వంద రూపాయలు ఇస్తే ఏదైనా చేస్తా అని చెప్పి నువ్వు ఏం చేస్తున్నావు ఇప్పుడు?
చెప్పు, ఏం మాట్లాడు?
అన్నా అది వంద రూపాయలు ఇస్తానని చేస్తానని అనలేదన్నా. ఆ అమ్మాయి ముందు చాట్ చేసిన తర్వాత నువ్వు ఆ?
సీరియస్ అయిపోద్ది ఇది ఎలా అయితే.
నేను అదే చెప్తున్నా అన్న. ఇప్పుడు ఇప్పుడు ఇంకో రేపు ఏమైతుందో తెలుసా, మేము లేకపోయినా ఇల్లు పర్సనల్ గా పెట్టుకొని కొట్టుకుంటారన్నా.
లేకపోతే ఇప్పుడు ఈమె ఏం చేస్తాడు?
నేను అదే అంటున్నా. నువ్వు ఇప్పుడు ఇప్పుడు మీది మీదకి వస్తుండు. ఈమె ఇంకో ఒక మనిషిని తీసుకొచ్చినప్పుడు వాళ్ళు ఎవరు ఏంది ఆ ఎట్లా కమ్యూనికేట్ చేయాలని చెప్ప అది చేయాలి. ఇప్పుడు అనవసరంగా మేము మొన్న మాల్ చేసినందుకు మేము బ్యాడ్ అయిపోయినాం. ఆ పిలిపించింది నువ్వు, అంత మంచి నీది, మాటలు పడ్డది మేము.
మనోడు ఏం చేస్తుంటే చేయలేసుకున్నారు మీ ముగ్గురు, వీళ్ళు ముగ్గురు
అవును భయ్, నేను ఆపినా కదా అన్నా, నేను ఆపినా కదా.
ఆపినావు.
కూడా అదే చెప్తున్నావా?
ఆపాడు ఆ బ్రో, ఆపాడు.
నేను ఒక్కడిని వచ్చినా అన్న మీ దగ్గరికి, మీరు ఐదు మంది ఉన్నారు. ఇంకో నువ్వు చెప్పినావు ఈ పిల్ల పిలిచింది, నన్ను పిలిచింది, నేను ఏడిపిస్తున్నా అన్నది. ఏరా మీరు చేయలేరా? బరాబర్ చేస్తారు. అదే చేస్తాం భయ్ మేము అంతే. ఇంకో ఇంకోటి అందరం కలిసి చేయలే.
వేరే విధానంలో అమ్మాయి పిలిచింది, నీ లవ్ అది ఇది అన్నది, నేను వచ్చాను.
లవ్ అని చెప్తొచ్చిండు.
ఏం చెప్పాలి?
బ్రో అలాగే చెప్తే వచ్చాను బ్రో.
పిలిచి మాట్లాడదాం రా అని చెప్తున్నా అంతే.
అలాగే చెప్తే వచ్చాను.
మరి వీళ్ళందరూ చేయేసి
ఈమె నార్మల్ గా మాట్లాడితే మనం ఇగో ఈమె నార్మల్ గా మాట్లాడి ఉంటది, ఈడేదో అనుకుని ఉంటాడు, ఫీల్ అయిపోయి ఉంటాడు.
మాట్లాడదాం అంటే ఏంటి?
అన్నా, నార్మల్ గా అయితే నేను ఎందుకు వస్తున్నాను నాకు అబ్బాయి?
నువ్వు వంద రూపాయల ఆర్టిస్ట్ లేవు, సైకోగా ఉన్నావు నువ్వు మొత్తం.
అన్నా వంద రూపాయలు కాదు, నా- నాకు నాకు నచ్చింది బట్టి నేను అట్లా ఉన్నాను అన్నా.
ఏం నచ్చింది నీకు?
అమ్మాయిని లవ్ చేస్తున్నాను అన్నా.
నువ్వు కనిపించిన వాళ్ళు అందరిని లవ్ చేస్తావా?
కనిపించిన వాళ్ళు అయితే అందరినీ లవ్ చేస్తానంటే అన్న, ఒక అమ్మాయి నాకు నచ్చింది, మైండ్ లోకి వెళ్ళింది.
చేస్తా చెప్పు, ఏం నచ్చింది? దేనికి నచ్చింది?
అరే ఎందుకు నచ్చిందన్న? అరే నేను కంటెంట్ కి పిలిచింది.
దేనికి నచ్చింది చెప్పు.
నీకు ఇంకొకటి చెప్పాలా, నా మీద జెలస్, నేను జెలస్ కావాలని నేను పిలిచింది అంతే.
బ్రో.
అర్థమవుతుందా భయ్ నీకు?
అది కాదు బ్రో.
రియాక్ట్ అయిపోయింది కదా.
అయితే ఏం చేయాలి ఇప్పుడు? నేను వదిలేసేవాళ్ళ? నేను వదిలేసేవాళ్ళ?
మంచితనం బాగుంది.
ఆగు, ఆగు, ఆగు.
అమ్మాయి మంచితనం బాగుంది. ముందు మెసేజ్ అమ్మాయి మంచితనం బాగుంది.
ఏం చూసి ప్రేమించావంటే చెప్తున్నా? ఏం మంచితనం చెప్పు. ఈమె కొట్టింది కదా నిన్న రూమ్ లో, ఎంత కొట్టింది?
కొట్టింది బ్రో. అమ్మాయి గురించి ఏదైనా చేసుకుంటాను, ఏకైనా చేసుకుంటాను, కోసుకుంటాను.
ఇంకా ఇంకేం
అరే ఏం పిచ్చోడు అయిపోయిండు, ఏమని చేసుకున్నా అనుకో నీ మీద కాదు ఇక్కడ మా మీద వస్తది.
పేకని
మేము కొట్టినందుకు చేసినామంటారు.
మాతో తిరిగి మమ్మల్ని కూడా వేస్తారు లోపల.
బెస్ట్ ఒక పని చేస్తాను అన్నాను పిలుస్తా అయిపోతుంది.
అన్నాను పిలిస్తే చచ్చిపోతాను ఇక్కడ దూకి.
అరే ఏమన్నా ఇది?
అన్నా, దేనికైనా? అన్నా, నువ్వు ఏదన్నా ఏమన్నా?
కొంచెం పిచ్చా నీకు?
బ్లాక్
బ్లాక్ మెయిల్ దేనికన్నా?
బ్లాక్ మెయిలరా ఇది?
నేను చచ్చిపోతానా అన్న అంటే చచ్చిపోతానే.
ఏమి తప్పు చేశానే ఇంత
ఏడికి పోతున్నావు అన్నా నువ్వు?
అరే అన్న పంపి అన్న, ఖుషి మాట్లాడు ఖుషి, ఏదో ఒకటి సార్ట్ అవుట్ చేయి. నాకు నచ్చలేదు ఏదో ఒకటి చెప్పు.
చేసినావు అనుకో నేనే చంపేస్తాను. నేను మంచిగా మాట్లాడుకొని వెళ్ళిపో.
ఏంటి మంచిగా బ్రో? దేని చంపేస్తావు బే? ఏంటి చంపేస్తావు చంపేస్తాను అన్నావేంటి? ఆ, నేను అన్ననే ఇప్పుడు ఏం చేస్తావు? ఇక్కడ కూర్చుంటానే, ఇక్కడ కూర్చుంటానే, ఇప్పుడు ఏం చేస్తావు?
నిన్న మాట్లాడుతా.
అన్నా నీకు ఇంట్లో వాళ్ళు ఉన్నారా?
ఉన్నారు.
ఆ?
లేరు. అలా మమ్మ ఒక్కతే, అలా మమ్మీ కూడా పట్టించుకోదు ఈయనని.
రైటా? ఆ, ఇంకో నువ్వు చేసేది కొంచెం వేరేలాగా ఉంది. నేనేమంటున్నా, నేను మీ ఇంట్లో మాట్లాడు, మీ ఇంట్లో చెప్పే దమ్ముందా నీకు ఈమె గురించి?
చెప్పే దమ్ము ఉంది బ్రో.
ఆ ఉందా? చేసుకుంటావా?
చేసుకుంటాను.
ఒక్క నిమిషం ఆగు, ఒక్క నిమిషం ఆగు. మీ ఇంట్లో మీ మమ్మీని తీసుకురా. పిల్లకి ఇష్టం లేదంట, ఎట్లా చేస్తావు? చేతులు కట్టేసి చేసుకుంటావా? చెప్పు, నువ్వు చెప్పనా? పిల్లకి ఇష్టం లేదు, చేతులు కట్టేసి చేసుకుంటావా?
చెప్పు ఇప్పుడు చెప్పు.
చేస్తామన్నా.
ఆ, మళ్ళా ఎట్లా చేస్తామన్నప్పుడు నువ్వు మళ్ళా ఎట్లా సపోర్ట్ చేస్తున్నా? మీరే ఒక నాలుగు కొట్టి అరే చూడురా భయ్ ఆమె వేరే ఉంది అని చెప్పి మీరు కూడా కొట్లాట ఊరికొచ్చేసి ఏం మాట్లాడాలి నేను?
మీరు పిలిచారు.
ఒక్కరిని చూసి కొట్టిర్రు అంటేనే మేము వచ్చినాం కదా అన్నా.
ఒక్కడే ఒకనే.
బ్రో తప్పు ఉంటేనే కదా కొట్టింది.
అమ్మాయి పిలిచినప్పుడు ఏంటన్నారు మరి? అప్పుడు లోపలికి వచ్చినప్పుడు అమ్మాయి మెసేజ్ చేసింది ఇక్కడికి అమ్మ నీ సీక్రెట్ గా మరి కొట్టించింది. నేను అప్పుడు ఏమైనా అన్నానా?
నువ్వు మెసేజ్ చేయలే మనోనికి?
చేసిన.
ఆ, చేసినావు కదా అంటే ఎట్లా?
నార్మల్ గా. నార్మల్ గా ఫ్రెండ్ లా మాట్లాడా నేను.
ఫ్రెండ్ లాగా?
ఆ.
ఫ్రెండ్ లా కాదు బ్రో, నేను ఫ్రెండ్ లాగా అయితే నేను ఎందుకు పిచ్చోడిని అవుతాను బ్రో అమ్మాయి గురించి.
చెప్పు చెప్పు, ఏం చెప్పినా చెప్పు, చెప్పు.
నీ ఫ్రెండ్ లో చాట్ చేస్తా, నీ పిచ్చోళ్ళు అవుతున్నారు నీ వెనకాల.
అరే, చాట్ చాట్ చేసింది కన్వర్సేషన్ గుర్తుంటుందా? చెప్పు, ఏం చెప్పినా, ఏం మాట్లాడినా చెప్పురా అయ్యా, చెప్పు.
అన్నా అన్నా ఇది అయ్యేటట్లేదు, తెగేటట్లేదు, నువ్వు ఏదో ఒకటి చెయ్యన్నా.
ఏటన్నావా?
అన్నా ఏమన్నా అయిపోతే ఏందన్నా? అన్నా ఇడు రేపటి రోజు మేడన్నా పోతుంటే మనం చేసేస్తే చేసేస్తే ఏంది?
పడుకున్నావా, తిన్నావా?
చేసేసాగా ఆడేమని చేసుకునేటట్టు ఉన్నాడా?
ఈమె గురించి ఆడ కూడా చచ్చిపోతట్టున్నానా? అయినా ఏం చేసినా మన మీద వస్తుందన్నా. నువ్వు ఒక మనిషిని కంటెంట్ తెచ్చినప్పుడు వాళ్ళు ఏంది ఏంది అవన్నీ చూసుకోవా? తెచ్చేస్తావా డైరెక్ట్?
నాకేం తెలుసు ఇలాంటి వాళ్ళు కూడా ఉంటుందని.
ఈ రోజు మీరు ఉంటారు, రేపు పోతారు. ఇరవై నాలుగు గంటలు మేమే ఉంటాం కదా అన్న. మా మీద
వాళ్ళ మీద కూడా ఉంది కదా. వాళ్ళు కూడా అదే అంటారు.
నేను ఈ షార్ట్ చేయకపోతే చచ్చిపోతాను గురు.
అదే చచ్చిపోతా అంటుండేమన్నా పెరిగిపోతా అన్నా. ఇంకో తప్పు చేసింది ఎవరన్నా? అరే అరే ఆగరా.
బ్రో నువ్వు షో చేయకీడు వచ్చి అర్థమవుతుందా?
నువ్వు ఈడగా అరే,
ఏమన్నా చేసుకుంటే మీ ఇంటికాడ పోయి చేసుకో, అర్థమైందా?
చిన్న పోరోళ్ళకే చేస్తున్నావు కామెడీ కామెడీ.
ఈయనకి ఇష్టం లేదు కదా, ఇష్టం లేదు మళ్ళీ మేము నీకు తెలిసిందే ఇప్పుడు ఇష్టం లేదు ఈమెకి. మరి మేము మీరు తీసుకోవాలి. ఇప్పుడు ఎవరు తప్పు ఉంది? వాళ్ళే తప్పు ఉంది కదా. ఇప్పుడు ఎవరు తప్పు ఉంది? లేక మీరు ఫస్ట్ అన్నారు కదా,
మనము ఇంకో ఫస్ట్ నేను మీకు ఆ రోజు చెప్పిన ఈమె మాటిని వచ్చిర్రు, ఇప్పుడు ఇరికిర్రు. మీతో నేను కూడా ఇరికిన. ఆడు చచ్చిపోయినా అనుకో, మనం కొట్టినందుకు చచ్చిపోయినా అంటారు. అనరా?
అంటారు.
అనరా? అనరా?
కాదన్నా, ఇప్పుడు ఎవరైనా పిలిచో పోమా. ఇప్పుడు ఆమె
అవురా భయ్, ఆమె పిలిచింది, ఇప్పుడు ఏమైనా అయింది వస్తుంది ఆమె. మొన్న అన్నా మొన్న రెండు గంటలకు చెట్టు మీదకి దింపినాం మేము. ఆ ముందా ఎక్కి ఆడి చెట్టు ఓన్ వాళ్ళు ఎక్కిండు, ఓన్ గురించి ఎక్కిండు.
నేను అడిగాను అప్పటికి.
అడుగు, ఆ రోజు రాత్రి ఏమంటాడు?
ఫోన్ చేస్తేనే దిగనాను అన్నాను.
ఖుషికి ఫోన్ చేయి, ఖుషికి ఫోన్ చేయి అంటు. నేను ఏమన్నా దిగురా భయ్, నేను రేపు పొద్దున మాట్లాడిపిస్తాను.
నేను దిగనాను అనేది ఈ బ్రో
ఆ రోజు రాత్రి ఉండేనా? ఎక్కింది ఈమె గురించి, చేసిందంతా ఈమె గురించి. ఆ రోజు రాత్రి ఉందా? ఉండరు, మనమే లాస్ట్కి చావాలా. ఏమంటావు తెలుసా, నువ్వు ఇప్పుడు ఇది ఎంత స్టార్ట్ అయింది కదా, నువ్వు తీసుకొచ్చినావు కదా, ఎండ్ చేసి నేను ఏం మాట్లాడా.
ఎండ అవుతుంది.
వీడు చచ్చిపోతా అంటుండు, చచ్చిపోతే మా మీద వస్తుంది, నీ మీద వస్తుంది, ఇలా దోస్తుల మీద కూడా వస్తుంది. ఆడు సైకో లా ఉంది, ఆడు అని చూస్తుంటేనే అది అయిపోతుంది.
ఈయనకేమైనా ఇప్పుడు మా అందరి మీదకి వస్తుంది.
అందరి మీద కాదన్నా, మా మీద కూడా వస్తుంది, నీ మీద కూడా
మీరు ఈ రోజు ఉంటారు, రేపు పోతారు అన్న.
మేమే డైలీ ఉండేది.
మేము ఇరవై నాలుగు గంటలు
ఇరవై నాలుగు గంటలు ఉంటారు బ్రో. నేను ఏమంటున్నా, మీరు జర చూసుకోవాలి కదా, చూసుకోవాలి కదా.
చూసుకోవాలంటే అంత
చూసుకోవాలంటే నేను లేడు బ్రో, నన్ను పిలిచి మరి
నేను ఏం చేయాలా? ఆయన ఎందుకు ఎక్స్ప్లెయిన్ చేస్తుండు?
ఏమో నచ్చలే కదా.
ఉండాలి కదా, నీకు ఉండాలి.
ఏమే నేను లవ్ చేస్తున్నా, ఈయనకి మెసేజ్ చేయలే కదా.
చేస్తున్నాను.
ఏం కావాలి?
నా ఖుషిని పెళ్లి చేసుకోలేను.
నువ్వు పెళ్ళి అన్న డైరెక్ట్ లవ్ గేమ్ లేదు, డైరెక్ట్ పెళ్ళు.
మరి ఇలాగ అవుతా మరి ఏంటి? మరి ఎలాగ అవుతున్నారు ఇలా?
మరి
ట్రాన్స్లేటర్ వా? అరే నీ ప్రాబ్లం ఏందయ్యా? నీకు ఏం కావాలి అసలు?
నీకు కావాలి ఖుషి.
ఆ, నాకు నువ్వు వద్దు.
నాకు నువ్వే కావాలి.
అని కావాలి, నువ్వు ఉంచుకో ఫీలింగ్. నాకు నువ్వు వద్దు కదా.
నాకు అనవసరం. పిలిచావు, మసాజ్ చేసావు. ఒకప్పుడు ఎలా ఉండేవాడిని, ఇప్పుడు ఎలా చేసేస్తున్నా? రోడ్డు మీద పడుకున్నట్టు ఇది ఇది నన్ను చేసినట్టు చేసేస్తున్నా.
ఎలా ఉండేవాడు ఎలా చేస్తున్నా? నేను ఏం చేసినా? ఖాళీ కంటెంట్ కి పిలిచినా యాక్ట్ చేసి వెళ్ళిపోయినావు.
ముందు నేను కంటెంట్ వీడియో ఫస్ట్ కాకుండా చాట్ చేసినప్పుడు లేట్ చేసావు.
నేను ముందు నుంచే తెలుసా నీకు? బాగా ముందు నుంచి.
ఏం కాదన్నా, రీసెంట్ గానే.
త్రీ ఇయర్స్
ఇప్పుడు ఏం కావాలి అన్న? ఇదన్నా అన్న సార్, నువ్వే దిగి జరే మంచి అన్న.
వాడు ఎంటలేదు కాదు, వాడు ఎన్ని టైప్
నేను చచ్చిపోతున్నా బ్రో. అన్నా మీరు ఇది అన్నారు అన్నారు అన్నారు. నేను ఈ అమ్మాయి లవ్ చేసిన వరకు నేను చచ్చిపోతాను బ్రో. ఆ డాబా కానీ అమ్మాయి ఎస్ అని వరకు నేను తిరుగుతూ ఉంటాను.
నేను చచ్చినా చెయ్యా, నేను చచ్చిపోతా అని చెయ్యా. ఏం చేస్తావు?
అన్నా నేను దూకేస్తున్నాను ఇప్పుడు ఇంకా
అరే అన్న, ఈడికి వచ్చి దూకుడేమన్నా? మీ ఇంటికాడ బిల్డింగ్ లేవా?
ఆ?
ఆ.
ఎక్కడైనా దూకేస్తాను నేను మెంట్లో.
ఓ దుంకుతాడంట, పెళ్ళి అంట. చెప్పు, ఏదో తీసుకొచ్చినావు కదా, జర నన్ను ఏదో చేయనీకి.
ఎక్కడైనా దూకుతాను.
ఇంకోటి తీసుకొచ్చిండు కదా చేయి మళ్ళీ.
బ్రో. ఎక్కడ
వీడియో నడుస్తున్నాడు ఇప్పుడు ఏమైనా ఆయనకి మన పైన వస్తది.
నేను నీకు ఏం చెప్తున్నా అందుకనే ఇంకో రేపటి రోజు నాకు తప్పు రావద్దని ఒక వీడియో ఆడ ఫోన్ పెట్టి
ఇప్పుడు-
నువ్వు పిలిచావు, వచ్చావు, నువ్వు కాల్ చేసావు, మాట్లాడదాం అని అన్నావు. నిన్న చెట్టు దించినప్పుడు ఏంటన్నా నీకే
మాట్లాడిస్తా అన్న, తీసుకొచ్చిన మాట్లాడన్నా నువ్వే మాట్లాడు.
నువ్వు ఒప్పుకోకపోతే నేను చెట్టు అయినా ఏదైనా చచ్చిపోతాను.
ఏంటి బ్లాక్మెయిల్ చేస్తున్నావా? చెయ్య, సావు, సావు పో.
బ్లాక్మెయిల్ ఇది, ఆ?
అరే ఆగు ఇక్కడ.
అరే అని పట్టుకోర్రా నాయనా.
ఏ వదిలేయ్ బ్రో.
సావు అని అంటే ఏంటన్నా?
బ్లాక్మెయిల్
ఒక అమ్మాయి- ఒక అమ్మాయి- అరే, ఒక అమ్మాయి చచ్చిపోమంటే
మాట్లాడి చెప్పాలా భయ్, మాట్లాడాలి కదా.
ఒక అమ్మాయి చచ్చిపోమంటే చచ్చిపోవాలి.
నీకు అమ్మలేదా? అమ్మ కోసం చావురా, అమ్మ కోసం బతుకు.
అమ్మ గురించి నేను బతుకుతాను బ్రో.
ఆ, బతుకు మళ్ళా.
మరి అమ్మాయి ఇప్పుడు నాకు వచ్చిన మైండ్ లో మా అమ్మలాగా చూసాను.
అరే అమ్మాయి చాలా దూరం వెళ్ళిపోయింది. అమ్మలా చూసినా అమ్మలా చూసినా అంటుండు మరి ఇక నాకు తెలియదు ఇక.
మరి ఇప్పుడు నీకు ఖుషి కావాలా?
ఆ.
ఇప్పుడు చచ్చిపోమంటే చచ్చిపోతున్నా, మరి తర్వాత
అన్నా నీ- దాని తర్వాత అంటే ఏటో అన్నా, నీ యొక్క చచ్చిపోమంది అమ్మాయి నేను చచ్చిపోతున్నాను
అంతే.
మళ్ళీ మీ అమ్మని ఎవరు చూసుకుంటారు?
ఆ?
అమ్మ గురించి ఆడికి అవసరం లేదు.
అవసరం లేదు.
ఇప్పుడే కదా.
ఏమంటున్నా విన్నావా? అమ్మలాగా అనుకున్నా, అమ్మ చెప్తే చచ్చిపోతా అంతే.
ఆ,
ఏం మాట్లాడుతావు ఆ మాటకేం మాట్లాడుతావు రవి?
వాళ్ళ మమ్మీని ఎలా తిడతాడు వాళ్ళ మమ్మీని?
ఫుల్ సైకో ఆడు.
వాళ్ళ మమ్మీనే కొడతా అంటే ఇంకేం చేస్తాడు?
నిన్ను చంపేస్తాడు.
నేను పోతున్నాను ఇప్పుడు.
మరి అట్లనే చేసిన సిచ్యువేషన్ నువ్వు అట్లా అట్లా చచ్చిపోతాడు.
వాడు నువ్వు వచ్చేదాకా వదలడాడు.
చచ్చిపోయాడు అనుకో నీ కెరియర్ ఖరాబు, నా కెరియర్ ఖరాబు, ఆమె చేసిన మా వాళ్ళ కెరియర్ ఖరాబు.
ఎవరి మాట వింటలే, నీ మాట కావాలి, నువ్వే కావాలి.
మీరు అందరూ వెళ్ళిపోండి రా, నేనైతే ఏది చేసుకుంటా నా చేసుకున్నా వస్తున్నా. ఇంటికి వెళ్ళండి. నేను.
అరే రైట్ రా, నువ్వు ఇక్కడికి రా.
చెయ్యెందుకు వేస్తున్నారు బ్రో?
అరే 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 అరే.
చెయ్యెందుకు వేస్తున్నావు బ్రో? ఆ? ఆ? బ్రో చెయ్యి చెయ్యి పట్టుకోకు, ఆ? చెయ్యి పెట్టుకోకు బ్రో.
అరే అన్నాడు.
అరే ఆగు ఆగు ఆగు.
ఒక నిమిషం ఆగానా?
అరే మాట్లాడుతుండ్రా బయ్, మాట్లాడనీకి వచ్చిండు.
మాట్లాడుకోండి, దూరంగా మాట్లాడుకోండి బ్రో.
అరే వాళ్ళు లవర్స్ రా బయ్, నీకేమైంది?
అంటే ఆ? ఏయ్! ఏయ్, తీరా రే రే.
అరే నీకేమైతుంది బయ్, నీకేమైంది?
ఏమైంది? అమ్మాయికి బాధ లేదు కదా. ఆగు, ఆగు, అమ్మాయికి
చెయ్యి ఒకలే.
ఎందుకు ఎందుకు ఆగు ఆగు.
చెయ్యి ఒకలే.
ఆమె ఏమంటలే కదా.
ఆవిడ ఆవిడ అనబడితే ఎవరు నీ- నా- నా పోరిని ఆవిడ పట్టుకుంటారు బ్రో.
నీ పోరు నీకు చెప్పిందా? నీ లవ్ చేస్తున్నా అని?
బ్రో, ఇప్పుడే చెప్పింది నేను. ఆగు ఒక్క నిమిషం.
ఆగు.
ఏంటి ఆ? బ్రో ఒకరిదా ఒకరు బ్రో, నువ్వు తీ చెయ్యి చెయ్యి బ్రో, చెయ్యి చెయ్యి.
ఒక్క నిమిషం.
అది నా పిల్లరా.
అరే ఆమె పట్టుకుందిరా భయ్.
బ్రో తీయి బ్రో, చెయ్యి నరికేస్తాను చెయ్య.
ఏం ఎవరిని చేయి నరుకుతావు?
నరికేస్తాను.
ఆ? చెయ్యి నరుకుతావు? ఆగు.
ఆమె పట్టుకుంది, వాడు పట్టుకోలేదు చేతు. ఆమె పట్టుకుంది చేతు. ఆగు నువ్వు.
బ్రో తీ బ్రో చెయ్య నరికేస్తాను చెయ్య.
బ్రో, అరే
సైకో.
మాట్లాడుతున్నాడా?
ఆ?
అరే వదిలే, చేయి వదిలే.
బ్రో, ఉండండి రా, చెయ్యి పట్టుకున్నాడు.
అరే మాట్లాడుతున్నా ఒక రెండు నిమిషాలు మాట్లాడుతున్నా.
ఆ?
అరే ఏంద్రా అంత లొల్లి
అన్న, ఏందన్నా చెయ్యి పట్టుకుంటే ఇంత చేస్తుండు.
నేను సైకో మెంటల్ వచ్చేస్తుంది.
నేను ఆమెకు చెప్తున్నాను వింటుండా సరే.
అరే నీకోసమే కదా, ఆగు ఆగు. నీకోసం చెప్తున్నాడు కదా. ఆ, ఆగు, నీకోసం చెప్తున్నాడు.
నువ్వు ఉండు బ్రో, బ్రో ఉండు బ్రో.
నీకోసం చెప్తున్నాడు, ఆగు ఆగు. చెప్తున్నా వస్తాడు. అది పెట్టు, పట్టు- పట్టుకోలేదు కదా చూడు, పట్టుకుంటా మరి. మరి ఉండు, సరే అనుకుంటా.
ఇంకో మాట్లాడనా నేను ఇంకో నా సైడ్కి నీకు ఏం హెల్ప్ చేయాలో నేను చేస్తున్నా. చెప్పు, ఆ మాట చెప్పు, మాట్లాడు మాట్లాడు.
తాగకు, ఆ సిగరెట్ అవన్నీ మానేసి హెల్త్ ఖరాబ్ చేసుకోకు.
నువ్వు యాక్సెప్ట్ చేస్తున్నావా?
యాక్సెప్ట్ కాదు, ముందు ముందు చూద్దామని చెప్తున్నా నేను.
చూద్దామని చెప్తుంది కదా.
యాక్సెప్ట్ యాక్సెప్ట్ తర్వాత బ్రో, తర్వాత మాట మారిస్తే మళ్ళీ బ్రో, చాలా మందిని చూసాను, మా వాళ్ళ దాంట్లో అమ్మాయిలు చూసాను.
ఏ అమ్మాయి అయినా డైరెక్ట్ చేయదు బాయ్. ఆ. ఇప్పుడు ఏంది నువ్వు కత్తి పెట్టుకుంటే చేయాలా? నిన్ను చూస్తా అన్నది కదా పిల్ల, చూద్దాం అన్నది కదా.
మాటేస్తున్నావా ఇప్పుడు అలాగే?
నేను ఎందుకు ఇస్తాను? నన్ను చేసుకుంటున్నావు నువ్వు?
చూస్తా అని చెప్పినా.
అమ్మాయిల మాటలు నేను నమ్మను బ్రో.
మరి వందినంతో మీ అమ్మ అన్నావు కదా. ఏయ్, మీ అమ్మ అన్నావు కదా.
మరి వీళ్ళు ముందు అంటున్నావు కదా, తర్వాత ఏం చేయి ఒప్పుకోకపోతే ఏం చేస్తావు?
ఇప్పుడు ఇంతమంది ఉన్నాం కదా, మీ అమ్మ అన్నావు కదా, మరి అమ్మాయి మాట మాట అది చేయ అంటున్నావు.
ఆమెకే రెస్పెక్ట్ ఇవ్వడు, ఏమికి ఎలా ఇస్తాడు చెప్పు? ఆమెని కొడుతున్నాడు
తర్వాత నీ- ఒప్పించుకుంటారు. ఇప్పుడు వెళ్ళిపోతాం మా ఫ్రెండ్స్ తీసుకుని, తర్వాత ఏంటంటారు లేదు.
అరే వీడియో నడుస్తుంది కదా నా వీడియో ప్రూఫ్ ఉంది కదా అన్న.
చూస్తా అని చెప్పినా కదా.
అన్నా వీడియో
అరే డై- క్లోజ్ చేసి ఎంతసేపు?
చూస్తా అని చెప్తున్నా కదా.
సరే చూస్తావా? మాట అంటే మాట.
మాట అంటే మాట అనే వీడియో ఉంది కదా.
వీడియో ప్రూఫ్ ఉంది కదా అన్న.
సరే తీసుకెళ్తున్నాను.
కానీ అన్న వెళ్ళిపో అన్న, నువ్వు వెళ్ళిపో, నీకు
నువ్వు ముందు వెళ్ళిపో ఇక్కడ నుంచి.
ఫస్ట్ వెళ్ళిపోయినా బుజ్జి కన్నా బాయ్.
దండం పెడతా.
ఇక్కడ పెట్టు, ఇక్కడ పెట్టు. ఇప్పుడు నిజంగా చూస్తామని చెప్పించు.
చెప్పించాయింది నాడు పోడా చచ్చిపోతాడు ఆడు. రాత్రి అంతా ఈడ కూర్చుంటాడు, మనం రెండు గంటల వరకు కూర్చుంటాడు ఆడ.
ఒప్పుకుంటుందా తర్వాత?
నువ్వు ఏం చేస్తావు, ఎట్లా చేస్తావు మరి?
ఇప్పుడు ఆయన ఎట్లా క్లోజ్ చేస్తావు మరి?
ఏంది అన్నా నువ్వే ఏదో ఒకటి చెయ్యనా, నీకు దండం పెడతా, పోయి.
ఏం చేసి- లేదా?
ఇగో ఏదో ఒకటి చేసి ఇరికింది మధ్యలో, ఏం చేయలేం, వదిలేయలేం కదా మనమైతే మధ్యలో. నువ్వు చూడనేదన్నా ప్లీజ్ అన్న.
మంచిగా అందుకే నేను ఏమంటున్నా అంటే ఇంకొక అమ్మాయిని చూడు.
నువ్వే చూసానికి ఏదో ఒకటి చేసి అని ఆమె మీద ఫీలింగ్స్ వచ్చేలాగా చేద్దామని ఏమంటావు అన్న? అన్నా? ఆ? నువ్వు చేసి ఇంకో అనవసరం అరే వీడియో ప్రూఫ్ పెట్టుకుందాం, లేకపోతే ఆడేమని చేసుకున్నాం అనుకో మనం మీద అదే చెప్తున్నా.
వదలడు. నువ్వు సైడ్ అయిపోవాలంటే
మరి ఓ చూడు ఆమె చేయలేంది, మరి నేనేం చేయలేను.
నీకు
అటు నా ఆమె నా చెయ్యి పట్టుకుని నరికేస్తా అంటున్నాడు నా చెయ్యి. ఆడు ఎంత సైకో ఎట్లయిపోయింది చూడాడు.
వాడు నీకు ఎక్కడ దొరికింది చెప్పు అసలు. అలా అనుకున్నా.